Hey guys, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. సో ప్రెసెంట్ మనం కల్ట్ ఫిట్లో ఉన్నాం, ఎఫ్ నైన్టీ నైన్లో, ప్రగతి నగర్ కూకట్పల్లిలో. అసలు హిట్ టీవీ ఇక్కడికి ఎందుకు వచ్చింది? రైట్, సో ఈ ఉన్న జనరేషన్లో ఒక టైం టేబుల్ లేక చాలామంది ఉమెన్ వెయిట్ గెయిన్ వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి ఉమెన్కి ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ ఇక్కడ ఉన్నారు. అందుకే మేము వెతుకుంటూ వచ్చేసాం. She is none other than Hima గారు, ఇంటర్నేషనల్ అడ్వాన్స్డ్ యోగా ట్రైనర్ అనమాట. చాలా మందికి ట్రైనింగ్ ఇస్తూ ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు ఇక్కడ. సో మేడం మనతో పాటు ఉన్నారు. అసలు ఆ యోగా క్లాసెస్కి సంబంధించి అండ్ అలాగే ఈ యోగా క్లాసెస్ మంచివా లేదంటే ఇట్లా జిమ్ చేయడం మంచిదా, మేడం అడిగి తెలుసుకుంటే బాగుంటుంది కదా. రండి వచ్చేయండి మేడం. హాయ్, నమస్కారం.
నమస్తే.
How are you అండి?
I'm good అండి.
యా, చూస్తుంటే నాకే పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తున్నాయి. Your laugh, your wear, your attire చాలా బాగుంది మ్యామ్.
Thank
so మిమ్మల్ని చూసి నిజంగా నాకు ఇన్స్పిరేషన్ వస్తుంది, నేను ఎప్పుడు అవుతానా అన్నట్టు. నేనే ముందు వచ్చేస్తా క్లాస్కి.
తప్పకుండా, ఆల్వేస్ welcome.
Right, first అందరి డౌట్ నేను అడుగుతా. చాలా మంది అనుకుంటారు జిమ్కి వచ్చి వర్కౌట్స్ చేసిన తర్వాత మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతాం. అలాగే యోగా చేసిన తర్వాత కూడా మనం వెయిట్ గెయిన్ అవుతామా? డిఫరెన్స్ ఏంటంటారు?
ఓకే, గుడ్ క్వశ్చన్ అండి. జిమ్ వర్కౌట్, యోగా వర్కౌట్ అని కాదు. జిమ్ వర్కౌట్ ఏదైనా ఎక్సర్సైజ్. ఇప్పుడు మీ ఇంట్లో మీ పనమ్మాయి మానేసింది, సో మీరు స్వీపింగ్, క్లీనింగ్ అన్ని స్టార్ట్ చేశారు. సో మీరు వెయిట్లో కొంచెం డిఫరెన్స్ వస్తుంది, కొంచెం తగ్గుతారు. ఎందుకంటే మీకు స- అలవాటు లేకుండా సడన్గా ఒక పని స్టార్ట్ చేసరికి ఎనర్జీ బర్న్ అవుతుంది.
Mm.
సో వెయిట్ రిడక్షన్ అవుతుంది. ఎంతవరకు అవుతుంది? రోజు చేస్తే అది అలవాటు పడిపోతారు. So starting one two kgs maybe difference రావచ్చు. తర్వాత ఆ పని అనేది మీకు అలవాటు పడిపోతుంది. అగైన్ మళ్ళీ మీరు ఆ పని ఆపేసి మీ పనమ్మాయి మళ్ళీ బ్యాక్ టు నార్మల్ వచ్చేస్తే, you put on weight or you stay in the same?
Mm. Mm.
So మీరు ఎంతవైతే లూజ్ అవుతారో అంతవరకు వస్తారు. దాని తర్వాత ఇంకో రీజన్ ఏంటంటే, ఎప్పుడైతే మనం వర్కౌట్ స్టార్ట్ చేసామో, ఎనర్జీ కన్జ్యూమ్ చేసినప్పుడు ఆకలి ఎక్కువ అవుతుంది.
Right.
So you eat lot of food, extra food తినేస్తాం.
Mm.
కానీ వర్కౌట్స్ ఒకసారి స్టాప్ చేసిన తర్వాత ఫుడ్ మళ్ళీ నార్మల్కి రాదు. అదే ఫుడ్ కంటిన్యూ అయిపోతే then you put on weight. అంతేగాని మనం వర్కౌట్ చేసి మానేసరికి చాలా లావ్ అయిపోతాం అనేది రాంగ్ కాన్సెప్ట్. యోగా అయినా కానీ, జిమ్ అయినా కానీ.
ఏదైనా మనం ఆ డైట్ ని ఫాలో అవుతూ ఉండాలంటారు.
ఫాలో అవుతూ ఉండాలి, కరెక్ట్.
రైట్. సో గర్ల్స్ ముఖ్యంగా ఉమెన్ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కానివ్వండి, ఆఫ్టర్ మ్యారేజ్, యోగా క్లాసెస్ మంచిదంటారా లేదంటే వర్కౌట్స్ మంచిదంటారా?
ఏదైనా you can choose. Yoga is more like calm down, just relax, hormones ఇవన్నీ. సో జిమ్ వర్కౌట్ మీరు జిమ్ జిమ్ చేసుకుంటే దేని బెనిఫిట్స్ దానే ఉన్నాయి. అందుకే ఇప్పుడు మేము ఇక్కడ కల్ట్ఫిట్ F ninety nine dot fit Pragathi నగర్లో We give both.
Okay
అలా కొంతమంది స్ట్రెంత్ ట్రైనింగ్కి వస్తారు, యోగా కాంబినేషన్లో వస్తారు, మోర్ ఎఫెక్టివ్.
ఓకే ఓకే
సో ఈ చాలా మందికి ఇప్పుడు అవేర్నెస్ పెరిగింది కాబట్టి సో జిమ్ చూస్ చేసుకునే వాళ్ళు యోగాకి కూడా చేసి వెళ్తుంటా ఉంటారు.
అవును
సో దేని బెనిఫిట్స్ దానికి ఉన్నాయి, ఇది బెస్ట్ ఇది బెస్ట్ అని ఉండదు, అది మన చాయిస్, మనం ఏం చేయాలనేది.
ఓకే
బట్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్, వెయిట్ ట్రైనింగ్తో పాటు యోగా చేస్తే అంతకన్నా అద్భుతం, అంటే బాడీ చాలా చక్కగా ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది అనమాట.
ఓ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.